తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ వందకు వంద శాతం న్యాయం చేశారని ప్రతి వ్యక్తికి తెలుసు. జరిగిన అభివృద్ధిని నేనే చేశా, మళ్ళీ నేను గెలిచాను. రెండుసార్లు గెలిచిన తర్వాత కూడా నేను గెలిచిన రెండు సంవత్సరాలు రెండు సార్లకే తాడేపల్లిగూడెం అభివృద్ధి అయిపోతే మీకంటే ముందున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, మీ తర్వాత వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అదంతా అభివృద్ధి కాదా? మీరు చేసిన దాని మీద తాడేపల్లిగూడెం ముందుకు సాగుతుందంటారా? కొట్టు సత్యనారాయణ గారు దేవాలయాల గురించి మాట్లాడతారు. ఫైర్ స్టేషన్ మన రోడ్డు మీద వెళ్తుంటే చూసే వాళ్ళందరికీ మరి అది ఇదిగా అనిపించట్లేదా? అది అవమానంగా లేదా మీకు? మీ హయాంలో ఆంజనేయ స్వామి గుడి పడగొట్టేశారు. మేము రెండు రోజులు అక్కడ కూర్చున్నాం, ఇరవై నాలుగు గంటలు సమయం తీసుకున్నారు. మీరు టౌన్ సీఐ గారితో ఆ రోజు మాట్లాడించి అక్కడ ఎవరు కూర్చున్నా లాఠీ చార్జీ దేవాలయం పూజ చేస్తాం, మాకు ఫైర్ స్టేషన్ అవసరం అన్నారు. అవసరమే, తర్వాత మీరు దీన్ని బాగు చేస్తారు, దేనికి వాడాలో కూడా తెలియక మీకు ఆ అక్రమాలకే అవినీతికి శుభ్రంగా మున్సిపాలిటీని అడ్డంగా పెట్టుకుని దోసిన కానీ దోచేశారు. కాంట్రాక్ట్ లేకుండా ఆశీలు వసూలు చేశారు. ఇంకా బోర్డు ఉన్నాయి అసలు మీ గురించి చెప్తానికి అది సరిపోదు సమయం, చాలా సమయం చాలా తక్కువ ఉంది. మీరు అభివృద్ధి కావాలి తాడేపల్లిగూడెం అంటే రండి బయటకు వచ్చి అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎప్పటికైనా చిరస్థాయిగా తాడేపల్లిగూడెం ప్రజలకు గుర్తు. ఏదో జిఎస్టీ గురించి మరి మాట్లాడారు, జిఎస్టీలో భారీ అవినీతి జరిగిపోయింది, మోడీ గారు మొత్తం. మీరు ఏదో మోడీ గారు జిఎస్టీ పెట్టి దోచేశారంటే ఆయన ఇల్లు కట్టుకున్నాడు, బంగాళా కొన్నాడు, బొలెరోలు కొన్నాడు. నాకు అర్థం జిఎస్టీ సగటు మనిషికి తెలుసు. జిఎస్టీ గురించి ప్రతి ఒక్క వ్యక్తి ఇష్టపూర్వకంగానే మాట్లాడారు. మరి దయచేసి అవాకులు చవాకులు మానేసి అభివృద్ధి సహకరించాల్సిందిగా మాజీ డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటున్నాం.